సార్, ఎమ్మెల్యేల వసూలు రాజాల నియోజకవర్గాల్లో పరిస్థితులు
ఇది చాలా తీవ్రంగా తయారైందండి. అంటే ఇంకా అనుకూల పత్రికలు, వ్యతిరేక పత్రికలకు ఎమ్మెల్యేలు అనేవాళ్ళు టోల్ గేట్ల దగ్గర నుంచి, ఇసుక దగ్గర నుంచి అన్ని విషయాల్లో మా వాటా ఇంత అని చెప్పి రాజ్యాంగబద్ధంగా వసూలు చేస్తున్నారు. ఈ మాట అయితే మొన్న బాగా దగ్గరగా ఉండే పత్రికలో రాశారు. కాకపోతే వాళ్ళు చిన్న ట్విస్ట్ పెట్టారు. ఎప్పుడు ఈ వసూళ్లు మొదలయ్యాయంటే 2004లో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మొదలయ్యాయి. సరే అనుకుందాం, ఆయన చనిపోయే చాలా కాలం అయింది, ఇంకా రాజశేఖర రెడ్డిని అనుకోవడం వల్ల ఇప్పుడేం ఉపయోగం లేదు కదా. ఎందుకు ఇలా జరుగుతుంది? ఒకటేమో ఎన్నికల ఖర్చులు పెరిగిపోతున్నాయి, రెండవది నిలబెట్టడానికి అందరినీ సంతృప్తి పరచడానికి కావాల్సి వస్తుంది. గతంలో మేము 10,000తో గెలిచాము, 20,000తో ఖర్చుతో గెలిచామన్న పరిస్థితి పోయింది, అందుకని మేమేమి మా కోసం తీసుకోవడం లేదని వాళ్ళు అంటున్నారు. కానీ ఇప్పుడు పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు, గొలుసుకట్టు వ్యాపారస్తులు, రియల్ ఎస్టేట్ వాళ్ళు వీళ్ళు తప్ప రాజకీయాల్లో నిలబడలేరు అన్న ఒక పెద్ద వాతావరణం ఏర్పడింది. ఈ క్రమంలో పదే పదే ఇప్పుడు మీరు చూసారు, మన పవన్ కళ్యాణ్ ఏం చెప్పారు వాళ్ళ దీంట్లో విశాఖలో జరిపినటువంటి సేనతో సేనానిలో ఆయన ఎమ్మెల్యేలను కూర్చోబెట్టుకొని అందరి మీద నాకు రిపోర్ట్లు ఉన్నాయి, మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, లేకపోతే మటుకు నేను చర్య తీసుకోవాల్సి వస్తుందని.
అవును.
ఆ సమయంలో పిఠాపురము ఇంకొక 2 నియోజకవర్గాలు తప్ప మిగిలిన అన్ని చోట్ల అవినీతి పనులకు పాల్పడుతున్నారు, బలవంతాన కూడా తమ వాళ్ళ దగ్గర కూడా డబ్బులు వసూలు చేస్తున్నారు. మూడవది, ఆ మధ్య ఒక ఆయన చెప్పింది, ముందు మనమే దాన్ని మాట్లాడడం ఏదని, ఒక అధికార ప్రతినిధి 30 లక్షలకు 50 లక్షలకు పార్టీ పదవులు అమ్ముకుంటున్నారు. ఏ పర్మిషన్ కావాలన్నా, ఏ పర్మిట్ కావాలన్నా, ఒక చోట అనుమతి కావాలన్నా, కొట్టు పెట్టుకోవాలన్నా ప్రతి దానికి ఎమ్మెల్యేలకు ముడుపులు ఇస్తే తప్ప కుదరదన్న పరిస్థితి వచ్చింది. ఇది చంద్రబాబు నాయుడుకు, ఆయన ప్రభుత్వానికి ఒక పెద్ద తలనొప్పిగా తయారవుతూ ఉంది. రెండవది, మమ్మల్ని అధిష్టానమే మాకు పైనుంచి అనుమతులు ఉన్నాయి, మేము చాలా సన్నిహితులమని వాళ్ళలో కొందరు చెప్పుకుంటూ ఉన్నారు. ఇలాంటి ఆరోపణలు వైసీపీ ఉన్నప్పుడు చేశారు. వాళ్ళ స్థానంలో మేము వచ్చాం, మేము ఎంత ఖర్చు పెట్టుకున్నామో మీకేం తెలుసు, మాకేం రావడం లేదు, ఈ పద్ధతిలో వాళ్ళు మాట్లాడుతున్నారు. సో ఎమ్మెల్యేలు అనేవాళ్ళు వసూలు రాజాలుగా మారిపోయిన కథలు అన్ని పెద్ద పత్రికల్లో, మీడియాలో చాలా స్పష్టంగా వస్తున్నాయి. మీడియాలో అయితే లీకులు, మనం అయితే ఆడియో లీకులు ఇవి కూడా ప్రసారం అవుతున్నాయి. కాబట్టి దీన్ని ఒక తీవ్ర సమస్యగా తీసుకొని వెను వెంటనే కట్టడి చేయకపోతే మటుకు ఓటేసిన ప్రజల్లో చాలా అసంతృప్తి వస్తుంది. కనీసం ఐదారు మంది దాదాపు ప్రత్యక్షంగా దొరికిపోయి నాయకుల దగ్గర, ముఖ్యమంత్రి దగ్గర, ఉప ముఖ్యమంత్రి దగ్గర వాళ్ళు అక్షింతలు వేయించుకొని అలాగే కొనసాగుతున్నారు. వాళ్ళే అలా ఉంటారనుకుంటే కింద మధ్య దళారులాగా తయారైన వాళ్ళు వీళ్ళు పెత్తనం ఇది కూడా చాలా ఎక్కువైపోయింది. నిజంగా చెప్పాలంటే చాలా ఏళ్ల నుంచి ఆ పార్టీలో కార్యకర్తలుగా తెలుగుదేశం లాంటి పార్టీలో ఉన్నవాళ్ళు కూడా ఇప్పుడు హఠాత్తుగా ఒకరు వచ్చి ఎమ్మెల్యే అయిపోతే చాలన్నమాట, లేకపోతే ఇంకోటి అయితే మాకు అసలు ఏం దిక్కు లేదా, మా మాట కనీసంగా విని అసలు మాకు వాళ్ళతో ముఖాముఖి కూర్చునే అవకాశం కూడా లేకుండా పోతుంది అని చాలా ఆవేదన వెలిబుచ్చుతున్నారు. కాబట్టి అనుకూల మీడియాలో, పార్టీ వర్గాల్లో, శ్రేణుల్లో ఓట్లు వేసిన వాళ్ళు సరే సరే, వీళ్ళల్లో వస్తున్న అసంతృప్తి రాష్ట్రానికి మంచిది కాదు. రెండోది, అవినీతి వల్ల పనులు ఆలస్యం అవటం, జరగకపోవటం, మధ్యతరగతి మనుషులు, పేదలు ముఖ్యంగా దీనికి గురవుతున్నటువంటి పరిస్థితి. రెండో వైపున అక్రమ శక్తులు చొరబాటు, మనం నెల్లూరు వ్యవహారం చూసాం, అది ఇంకా పరిష్కారం కాలేదు. ఏంటి, ఒక లేడీ డాన్ అని ఒక ఆమె వస్తే ఆమె అతను అటువైపున ఉన్నటువంటి రౌడీ షీటర్ అని శిక్షలో ఉన్న ఆయన్ను విడిపించడానికి రెండు పార్టీల వాళ్ళు ఎందుకు సిఫార్సు చేశారు? అంటే వాళ్ళు ఎన్ని వసూలు చేసుకోవడానికి ఈ వ్యవస్థలో జరిగి ఉండాలి. అన్ని చోట్ల గనులు వాళ్ళవే, అన్ని చోట్ల ఇసుక వాళ్ళదే, అన్ని చోట్ల భూములు వాళ్ళవే. కాబట్టి ఇది ఒక చిన్న సైజు సమాంతర అధికార వ్యవస్థలాగా, అంటే అధికార యంత్రాంగంతో, అధికారులతో, ప్రభుత్వాధినేతలతో కూడా సంబంధం లేని ఏది చేసుకున్న వారికి చేసుకున్నంత, దోచుకున్న వారికి దోచుకున్నంత అన్నంతగా ఒక కొత్త పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అప్పుడప్పుడు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ హెచ్చరికలు చేసినా అవేమీ చాలటం లేదు, అవి సీరియస్గా చేయడం లేదేమో అని కూడా కొన్ని సందేహాలు ఆ పార్టీ వాళ్ళలో కలుగుతున్నాయి. అందుకనే మొన్న ఒక ఆయన నేను రాజీనామా చేసి అధికార ప్రతినిధి పదవికి నేను దీనికి వ్యతిరేకంగా పోరాడాలనిపిస్తుందని ఆయన అన్నాడు. అలా అన్నందుకు ఆయన పిలిచి క్రమశిక్షణ కమిటీ ముందు I think that Reddy ఆయన అలా చెప్తే ఆయన పిలిపించారు. ఆయన నేను మామూలు భాషలో అన్నాను, ఇట్లాంటి చక్కదిద్దుకోవాల్సిన అవసరం ఉందని ఆయన చెప్పారు.
అవును
అంటే ఆయన మీద ఏం చర్య తీసుకోలేదంటే అర్థం ఏంటి? ఆయన చెప్పిన దాంట్లో కొంత సత్యం ఉంది అని అధిష్టానం గుర్తించినట్టే కదా. కాబట్టి దిద్దుకుంటే చాలా మంచిది.
సార్. సార్, విశాఖ ఉక్కు కార్మికుల ఛాలెంజ్, ఉక్కు సంకల్పాన్ని నెరవేర్చుకుంటారా?
సమస్య అది కాదండి. ఉక్కు కార్మికులు, ఉక్కు ఫ్యాక్టరీలో ఈ కాంట్రాక్ట్ కార్మికుల దగ్గర వాళ్ళు విపరీతమైన అవినీతి పాల్పడుతున్నారని MP Bharat, MLA Telugu Desam రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసులు నిన్న తీవ్రమైన ఆరోపణలు చేశారు. అదంతా చాలా ఫేక్ ఇది చూపించి దాంతో లక్షలు వాళ్ళు వాళ్ళ దగ్గర తీసేసుకుంటున్నారు, ఒత్తిడి పెడుతున్నారు, వీళ్ళు అసలు దారి తప్పిపోయారు, దీనిలాగా తయారై చాలా తీవ్రమైన ఆరోపణలు చేశారు. వాస్తవంగా చెప్పాలంటే భూములు లేకపోతే అన్ని వనరులు, ఆఖరుకు రేవు పట్టణాలు అన్నీ మీరు కార్పొరేట్లా కట్టబెడుతున్నారు బహిరంగంగానే.
ఇప్పుడు 12,000 కోట్లు మేము తీసుకొని వచ్చాము. చంద్రబాబు కూడా చెప్పారు నిన్న, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ సమస్య లేదు, మేము 12,000 కోట్లు దానికోసం డబ్బు తీసుకొని వచ్చాము. తీసుకొని వచ్చి కార్మికులను కాపాడింది ఏం లేదు కదా, ఉన్న కార్మికులను తొలగించడమే జరుగుతుంది. కాంట్రాక్ట్ కార్మికుల పేరుతో వేల మందిని తెచ్చిపెట్టి కార్మిక సంఘాల నాయకులు ద్రోహం చేస్తున్నారు అన్న పద్ధతిలో వీళ్ళిద్దరూ చాలా తీవ్ర భాషలో మాట్లాడారు, హెచ్చరికలు చేశారు. ఇది చాలా కార్మిక సంఘాలకు అంటే ఒక విధంగా బ్లాక్మెయిలింగ్ లాగే ఉంది. అంటే మీరు ఆ ప్రైవేటీకరణకు మీరు కారణమవుతున్నారని వాళ్ళు విమర్శ చేస్తున్నారు కాబట్టి అసలు మీరే అవినీతి పరులు, మీరే తీసుకుంటున్నారని వాళ్ళ మీద ఎదురుదాడి లాగా ఇది తయారైంది. ఇప్పుడు ఆ కార్మిక సంఘాల తరఫున అయోధ్యరామ్ కానీ లేదా మంత్రి రాజశేఖర్ కానీ ఇంకా ఇతరులు వాళ్ళు సవాల్ చేస్తున్నారు, మీరు మా ఉపాధి పోగొడుతున్నారు, రాష్ట్రానికి చెందినటువంటి ఈ చాలా ప్రతిష్టాత్మకమైన కర్మాగారాన్ని ప్రైవేటీకరణ చేయడానికి మార్గం తీస్తున్నారు, గనులు కేటాయించమంటే కేటాయించడం లేదు, ప్లస్ వేలాది మందిని మీరు ఇంటి దారి పట్టిస్తున్నారు. ఇలా అన్నందుకు మా మీద ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు కాబట్టి మేము ఏ విచారణకైనా సిద్ధంగా ఉన్నాం, సవాల్ చేస్తున్నారు వాళ్ళు. మా మీద ఏ విచారణ అయినా చేయండి, మేమేదో ఇలాంటి తప్పు చేసినట్టుగా మీరు నిరూపిస్తే, నిజంగా ఎవరైనా చేస్తుంటే అలా ఎక్కడన్నా దొరికితే చర్య తీసుకోవచ్చు. కానీ కార్మిక సంఘాలు లేదా పోరాడుతున్నాయి కాబట్టి ఉక్కు ఫ్యాక్టరీని రక్షించడం కోసం వాళ్ళ మీదే ఎదురుదాడి చేసి వాళ్ళ మీదే మళ్ళీ అవినీతి ముద్ర వేయటం అనేది నిజంగా దారుణమైన విషయం. ఏ అవినీతి లేకుండానే మరి ఇంతకుముందు ఇలాంటి వాటి అన్నిటికీ ఒప్పుకుంటున్నారా? ఎందుకు దాన్ని కాపాడడం లేదు? ఎందుకు ప్రైవేట్ కంపెనీలు ఇప్పుడు తెచ్చి పెడుతున్నారు? ఇవన్నీ ప్రశ్నలు. కాబట్టి కార్మిక సంఘాల మీద వచ్చిన ఈ ఆరోపణ పదే పదే, ఇంకోటి యాజమాన్యం లేకుండా వాళ్ళు ఏం చేయలేరు కదా. ఎక్కడెక్కడైతే ట్రేడ్ యూనియన్స్ గట్టిగా నిలబడతాయో అక్కడ వాళ్ళ మీద ముద్ర వేయటము లేదా అమ్ముడు పోయారని ఆరోపించటము ఇది ఒక పెద్ద ఎత్తుగడలాగా, కౌంటర్ స్ట్రాటజీ లాగా మారింది. దీని మీద వాళ్ళు ఇప్పుడు ఛాలెంజ్ చేశారు కాబట్టి నిజానికి ఇన్నిసార్లు ఎందుకంటే ఆయన రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు, స్థానిక శాసనసభ్యుడు, ఆయన ఎప్పుడో తన దగ్గర ఉన్న ఆధారాలు పోలీసులకు ఇచ్చి దాని మీద దర్యాప్తు జరిపించి ఉండాలి కదా.
అవును,
ఆయన కూడా నిజానికి కొంతకాలం అక్కడ అధ్యక్షుడిగా కూడా చేశాడు.
దీక్ష కూడా చేశాడు.
అప్పుడు కూడా ఇలాగే ఉన్నాయా? Till recently was one of the presidents. హఠాత్తుగా వేల మంది రారు కదా. కాబట్టి ఏదో ఉక్రోషంతోనూ లేకపోతే వాళ్ళు లోబడడం లేదు, గట్టిగా నిలబడుతున్నారు, ఉక్కు సంకల్పంతో నిలబడుతున్నారనో వాళ్ళ మీద ముద్రలు వేయటము, ఎక్కడన్నా చిన్న చేతగా సమస్యలు ఉంటే వాటిని పరిశీలించి చేయొచ్చు. కానీ నిజంగా ఇది కార్మిక ఉద్యమం మీద, కార్మిక నాయకుల మీద విషం కక్కడం, దాన్ని వాళ్ళు తీవ్రంగా ప్రశ్నించడమే కాదు విచారణకు సిద్ధం అంటున్నారు. మరి నిజంగా బాధ్యత కలిగిన ఎంపీ, ఎమ్మెల్యే, అధికార పార్టీ నాయకుడు వాళ్ళు కనుక చెప్పిన దాంట్లో ఏమాత్రం నిజం ఉన్నా ఆ ఆధారాలు మీడియాకు ఇవ్వచ్చు, పోలీసులకు కూడా ఇచ్చి విచారణ ఇవన్నీ కూడా చేయించాలి కూడా.
సరే,
లేకపోతే ఊరికనే ఇందాక చంద్రబాబు అన్నది అదే కదా, సోషల్ మీడియాలో మీరు లేనిపోని ఇవి కూడా లేనిపోనివే అని కార్మిక సంఘాలు స్పష్టంగా చెప్తున్నాయి.
అవును.
సమస్యను పక్కదో పట్టించడం అంతే, ఇంకేం లేదు.
సార్, కవిత ఎపిసోడ్ నాటకమైనా నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఇదో ప్రచారం జరుగుతున్న నేపథ్యం.
నిజంగా అంటే ఇప్పుడు కేసీఆర్ వార్త ఒకటి.